హాయ్ అండి, ఈరోజు ఒక మంచి చేపల పులుసుతో మీ ముందుకు వచ్చాను. మన మధ్యతరగతి కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ పులస చేప టేస్ట్ వచ్చే చేపల పులుసు అనమాట. ఇది పులస చేప స్టైల్లోనే పెట్టుకుందాము. ఇది అందరూ చిన్నప్పుడు తినే ఉంటారండి మీరు, కానీ మనం ఈ స్టైల్లో పెట్టుకుంటే సేమ్ పులస చేప టేస్ట్ వస్తుంది. తక్కువ బడ్జెట్లో పులస టేస్ట్. దీనికి కావాల్సినవండి రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక ఆరు బెండకాయలు తీసుకున్నాను, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయ, చిన్న వెల్లుల్లిపాయ, అర స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, ఒక ఐదు లవంగ మొగ్గలు. ఆ ముక్కలు మసాలా చేసుకుందామండి. గరం తీసుకున్నవి. దీనికి సుమారుగా ఒక డెబ్బై గ్రాములు చింతపండు పడుతుంది. మనకి పులుపు కరెక్ట్గా సరిపోద్దండి చింతపండు డెబ్బై గ్రాములు వేసుకుంటే. మీ అందరికీ తెలిసిన విషయమే కదా. ఆయిల్ పెట్టుకుని మనం మసాలా వేపుకుంటాము. సేమ్ ఇది కూడా అంతే అండి. మసాలా వేపుకుని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలా వేపుకోండి. వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఎవరన్నా కొత్త వారు మన వీడియోస్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మీ అందరి సపోర్ట్ ఉంటేనే మన ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకీ చేపల పేరు చెప్పలేదు కదండి మీకు. ఏం కాదండి, మన సముద్రపు చేపలండి ఇవి. వీటిని ఆకుపరుగులు అంటాము మా ఏరియాలో అయితే. మరి మీ ఏరియాలో ఏమంటారో మాకు తెలీదు. ఇవన్నీ పులుసు చేపలండి. మరి మీ ఏరియాలో ఏమని పిలుస్తారు వీటిని చెప్పండి కామెంట్స్లోని. ఇలాంటి చిన్న చిన్న చేపలు తీసుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి మనకి. అందులోకి చేపలు తినడం చాలా మంచిది, చికెన్ మటన్ కన్నా కూడా. ఈ మధ్యన అందరూ కూడా డాక్టర్స్ కూడా చెప్తున్నారు చేపలను ఎక్కువ తీసుకోండి అనేసి. ఈ ఉల్లిపాయలు బాగా వేగిపోతున్నాయండి, కొంచెం ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకుంటే బేగా త్వరగా వేగిపోద్ది కదా. మీ ఎవరికైనా హెయిర్ గురించి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మాకు కామెంట్స్లో చెప్పండి, దాని గురించి నేను వీడియోస్ చేసి పెడతాను. మీ హెయిర్ ప్రాబ్లమ్స్ చెప్తేనే కదండి నాకు తెలుస్తుంది. నాకు తెలిసిన విషయాలు ఏమన్నా ఉంటే చెప్తాను. ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలు అయితే ఫాలో అవ్వండి. ఆల్రెడీ మీకు హెయిర్ గురించి నేను పెట్టాను వీడియోస్, అవన్నీ చేయండి మీరు. తర్వాత వచ్చి వీడియోస్ కూడా ఇంకా చూడండి. నా వీడియోస్ చూసి నా వీడియోస్ మీరు ఫాలో అవుతే తప్పకుండా మీకు నైంటీ పర్సెంట్ హెయిర్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయండి. తర్వాత మనం ఫ్యూచర్లో చెప్పుకుందాము. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత బెండకాయ ముక్కలు వేసుకుని ఒక ఐదు నిమిషాలు వేపుకుందాము. బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మనం చింతపండు పులుసు అనేది ఇందులో వేసేద్దాము. చూడండి, ఇప్పుడు బెండకాయ ముక్కలు వేస్తాను. ఒక నిమిషం. కొంచెం కారం కూడా వేసేసుకుందామండి, ఎందుకంటే మసాలా మాడకుండా ఉంటుంది. ఈ టైంలో కారం వేసుకోవడం వల్ల నేను ఒక రెండు స్పూన్లు కారం వేసుకున్నాను. బెండకాయ ముక్కలు ఇప్పుడు వేసుకుందామండి. బెండకాయ ముక్కలు వేసి మూత పెట్టేద్దాము. మూత పెట్టి పది నిమిషాలు అలాగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. కొంచెం మగ్గిన తర్వాత చింతపండు రసం వేసుకుందాము. చింతపండు కూడా మీరు ఒకేసారి మొత్తం రసం తీయకండి. ఎప్పుడు చేపల పులుసుకి ఒకేసారి తీయకూడదు, రెండు మూడు ట్రిప్పులుగా తీయాలి. చూడండి, మీరు చిన్నప్పుడు చూసే ఉంటారు మీ అమ్మమ్మ గారు కానీ నానమ్మ గారు కానీ చేపల పులుసు పెట్టేటప్పుడు ఎలా చింతపండు వేసారో సేమ్ అదే ప్రాసెస్లో మనం కూడా వేసుకుందామండి. చింతపండు రెండు మూడు సార్లు మనం జ్యూస్ తీసి వేసుకుందాము. వేగిపోయినాయి ఆల్రెడీ బెండకాయ ముక్కలు అయితేనే.
చింతపండు వేసి ఒక పది నిమిషాలు మరిగిన తర్వాత చేపలు వేసుకోవాలండి. ఎప్పుడు కూడా ముందునే వేయకూడదు. చింతపండు మరిగిన తర్వాత వేస్తేనే చేపల టేస్ట్ అనేది బాగా పెరుగుద్ది. మా గోదావరి జిల్లాల్లో అయితేనండి చేపల పులుసులోని ఆవకాయ నూనె వేస్తామండి. అది పులుసు చేపల పులుసులో కూడా వేస్తాము. ఎందుకంటే ఆ టేస్ట్ అనేది, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఆవకాయ నూనె ఎలాగో ఇప్పుడు మన దగ్గర ఉంటుంది కదా, అందరూ ఆల్రెడీ ఆవకాయ పచ్చళ్ళు పెట్టుకుని ఉన్నాం కదా, అందులో కొంచెం ఆయిల్ తీసి మనం పులుసులో వేసుకుందాము. అది ఎప్పుడు వేయాలో చూద్దామండి. చూడండి, చింతపండు అయితే నేను ఎలా వేస్తున్నాను. ఆల్రెడీ రెండు ట్రిప్పులు వేసాను, ఇంకో కొంచెం వేసుకుంటాను అంతే. ఇంకా బాగా ఎక్కువ వేయకండి, మళ్ళీ బాగోదు. చింతపండు ఎప్పుడు కూడా రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ అలా కలిపి వేయాలి. బాగా ఎక్కువ వేస్తే చేపల పులుసు చప్పగా అయిపోద్ది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు చేపల పులుసు పెట్టినా, ఏ చేపల పులుసు పెట్టినా మీరు. మీకు ఒకవేళ ఉప్పు కారం తక్కువైనట్లయితే ఇప్పుడు వేసుకోవచ్చండి. చేపల పులుసులు మధ్యలో కూడా వేసుకోవచ్చు. చూసుకుందాం టేస్ట్. ఒక మూత పెట్టేసుకుందాము. పులుసు ఒక మరుగు మరిగిన తర్వాత చేపలు అయితే వేద్దామండి. నేను తీసుకున్న చేపలు మీకు చూపిస్తాను. ఆకుపరుగులు అని చెప్పాను కదా, ఇవి అచ్చం పులస చేపలాగే వెండి రంగులో ఉంటాయి, మెరుస్తూ ఉంటాయండి ఇవి చూడడానికి. చాలామంది పులస టేస్ట్ ఇది సేమ్ ఒకటేలా ఉంటుందని చెప్తారు. అందుకనండి దేవుడు మధ్యతరగతి వాళ్ళు ఎలాగో పులస కొనుక్కోలేము కదా, అందుకని ఈ చేపల రూపంలో మనకి పులసనే దేవుడు ఇచ్చాడు. కానీ మనం దీన్ని ఎలా పెట్టుకోవాలో చూసి పెట్టుకుంటే టేస్ట్ అనేది గ్యారంటీ. ఇప్పుడు ఒక్కొక్కటిగా చేపలను వేసేసుకుందామండి. మీరు చేపలు పులుసు పెట్టినప్పుడు ఎప్పుడు గరిటెతో తిప్పకండి. మనం క్లాత్ పట్టుకుని గిన్నెనే ఎలాగా మనం కదుపుతూ ఉంటే చేపల పులుసు అనేది బాగుంటుంది. మీరు చేపల పులుసులో గరిటె పెడితే చేపలన్నీ విడిపోతాయి. ఇలా వేసుకున్నాక మూత పెట్టేసుకుందామండి. ఒక రెండు మరుగులు మరిగిన తర్వాత మనం ఆవకాయ నూనె చెప్పాం కదా, అది వేసుకుందాము. ఎప్పుడు కూడా అండి రెండు మరుగులు మరిగితే మనకి వాటర్ కన్సిస్టెన్సీ అనేది తగ్గుద్ది. అప్పుడు పులుసు చేప ముక్కలు పడుతుంది. అప్పుడు మాత్రమే మనం ఆవకాయ నూనె అయితే వేయాలండి. ముందు అస్సలు వేయకూడదు. ముందు వేస్తే వేసిన ఫ్లేవర్ పోద్ది మనకి. ఇలాగ మీరు ట్రై చేయండి. మీ చేపల పులుసు ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఇప్పుడైతే ఆవకాయ నూనె వేసుకుందాము. ఆల్రెడీ పులుసు మరిగిపోయింది. చూడండి, నాకు ఎక్కువ ఏం తీసుకోలేదండి. చూడండి, ఒక నాలుగు స్పూన్లు ఉంటుందేమో ఆయిల్. అది కూడా చిన్న స్పూన్లు అండి, పెద్ద స్పూన్ కాదు. జస్ట్ అలా వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మీకు తెలుసో తెలీదో బెంగాలీ స్టైల్లో అయితే ఆవాలు వేసి వండుతారండి చేపల కర్రీస్ ఏ వండినా సరే. అందుకే ఆ ఆవాలు ఉన్న ఫ్లేవర్ అనేది చేపలకి చాలా బాగుంటుందంట. ఎప్పుడైనా మీకు బెంగాలీ స్టైల్లో కూడా చేపల కూర చేసి చూపిస్తానండి. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసుకుందాం. లాస్ట్ వస్తుంది చేపల పులుసు. ఒక రెండు నిమిషాలు మరిగిన తర్వాత మీరు పక్కన పెట్టేసుకుని చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. అది ముందు రోజు తయారు చేసుకుని తర్వాత రోజు తిన్నా ఇంకా చాలా బాగుంటుంది. వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ హెయిర్ ప్రాబ్లమ్స్ ఏమున్నా సరే నా కామెంట్లో చెప్పండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. వీడియోస్ కూడా చేసి పెడతాను. నెక్స్ట్ ఒక మంచి హెయిర్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇన్నిసార్లు చెప్తున్నాను ఏమనుకోకండి, ఎందుకంటే మన ఛానల్కి ఉన్న టైం అయితే చాలా తక్కువ ఉంది. మనము ముందుకు వెళ్ళాలంటే మీ సపోర్ట్ అయితే నాకు కావాలండి. సరేనండి, బాయ్.